Sisters, welcome to my YouTube channel. ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. జార్జెట్ మెటీరియల్ కూడా డబల్ షేడ్లో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. చాలా చాలా బాగుంది. ఇక్కడ మీరు కొంచెం క్వాంటిటీ చూస్తున్నారు. అలాగే ఇంకొకటి ప్లేస్ పెట్టడానికి లేక ఇగోండి నా పక్కనే ఇలా పెట్టుకున్నాను. అంటే టోటల్గా మనకి ఒక 40 శారీస్. ఆ కింద కనిపించే శారీస్ అన్నీ కూడా రేపు మనకి 1,30,000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మనం స్టోన్స్ ఫ్రీ అలా ఇస్తున్నాం కదా, దానికోసం అని చెప్పి ముందుగానే నేను రెడీ చేసి పెట్టేశాను. ఎందుకంటే డబల్ డబల్ శారీస్ కావాలి, ఒకటే శారీ అంటే మనకి ఒకటేసారి కావాలి అంటే క్వాంటిటీ దొరకట్లేదని ముందుగానే తెప్పించడం జరిగింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. కానీ క్లాత్ మనకి జార్జెట్ మెటీరియల్ సూపర్ క్వాలిటీ అని నేను చెప్పను, కానీ మార్కెట్లోకి వచ్చింది ఒకటే క్వాలిటీ. ఒక 1 మంత్ నుంచి మాత్రం హవా అయితే నడుస్తోంది ఈ కలర్ కాంబినేషన్ ఈ శారీస్లో. Okay, scallop border silver colour కాంబినేషన్తో మనకి శారీ లుక్ ఇలా ఉంటుంది. కలర్ బాగుంది షేడెడ్లో. ఒక మెయింటెనెన్స్ పెద్దగా ఏమీ అవసరం లేదండి, జీరో మెయింటెనెన్స్ అనమాట. నార్మల్గా వాష్ అయితే చేసేసుకోవచ్చు. కొంచెం దగ్గరగా వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఈ మధ్యకాలంలో మనం లైవ్స్ ఎక్కువ పెట్టేసుకుంటున్నాము. అలాగే ఒక 4-5 డేస్ కూడా గ్యాప్ ఇచ్చేసాం. లాస్ట్ సండే నుంచి గ్యాప్ అయితే ఇచ్చేసాం. 5 డేస్ తర్వాత మళ్ళీ చేస్తున్నటువంటి వీడియో అనమాట ఇది. చూడండి, 2 సైడ్స్ కూడా కలర్ షేడ్ ఇలా ఉంటుంది అనమాట. మెటీరియల్ వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్, కలర్ కాంబినేషన్ మాత్రం ఇలా వచ్చింది. దాంట్లో ఈ పర్పుల్ కలర్ మీద స్కాలప్ బోర్డర్ వచ్చేసరికి ఇంకొంచెం మంచిగా కనిపిస్తుంది, హైలైట్ అవుతూ కనిపిస్తుంది. సింపుల్గా చక్కగా మనం వేసేసుకోవచ్చు. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీదనమాట. ఏం శారీ ఇది? లాస్ట్ టైం మనం ఆకృతి మంగళం సిల్క్ శారీస్ వచ్చాయి కదా, దాని మీద బ్లౌజ్ని నేను స్టోన్స్ పెట్టుకున్నాను కదా, ఇది వేసుకున్నాను, పర్ఫెక్ట్గా సెట్ అయింది. లాస్ట్ టైం కూడా నేను మీకు చెప్పాను, ఇంత పెద్ద జరీ బోర్డర్ వచ్చిందండి. ఆ జరీ బోర్డర్ వేస్తే ఆ శారీ మీదకి మాత్రమే యూజ్ అవుతుంది. కానీ ఆ జరీ బోర్డర్ తీసేసానంటే నేను ఏ పర్పుల్ కలర్ బ్లౌజ్ ఉన్న శారీ మీదకైనా వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి మన దగ్గర ఎలాగో స్టోన్స్ రెడీగా ఉన్నాయి, ఫ్రీయే కాబట్టి స్టోన్స్ని కూడా నేను పెట్టుకోవడం జరిగింది. ఓకే, శారీ లుక్ చూడండి ఒకసారి. కింద కూడా మనకి ఆ స్కాలప్ బోర్డర్తో మంచిగా వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్, క్వాలిటీ సూపర్ అని నేను చెప్పను, కానీ కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. సింపుల్గా మనం చక్కగా ఆఫీస్ పర్పస్, డైలీ వేర్కి లాగా కూడా యూజ్ చేసుకోవడానికి మంచిగా అయితే ఉంటుంది. బయట మార్కెట్లో కన్నా కూడా మీకు ఒక 50 రూపీస్ రేట్ తక్కువే ఉంటుంది, కానీ రేట్ ఎక్కువైతే ఉండదు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, 3 సైడ్స్ కూడా వచ్చింది స్కాలప్ బోర్డర్. దీనికి బ్లౌజ్ ఇదిగోండి, షేడెడ్ ఉంది కదా, అదే కలర్ కాంబినేషన్ మీద శారీలో మీకు సిల్వర్ కలర్తో చిన్న చిన్న బుటీస్ అయితే కనిపిస్తున్నాయి కదా సిస్టర్, ఇక్కడ చాలా స్మాల్ సైజ్ బుటీస్. ఆ బుటీస్ని మనకి బ్లౌజ్లో ఇచ్చారు. ఇది మనకి పర్పుల్ కలర్ రావడం వలన ఆ సిల్వర్ కలర్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది. స్కాలప్ బోర్డర్ కూడా కంటిన్యూ అవుతుంది ఇలా అన్నమాట.
ఓకే. కలర్ మీకు షేడ్ అవ్వడం కానీ అలాంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. మన దగ్గర ఉన్న క్వాంటిటీ ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఇలా సెట్ చేయాల్సి వచ్చింది. అలాగే మీరు స్క్రీన్ మీద ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒక నెంబర్ అయితే ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. 2 నెంబర్స్ అనుకోండి, ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోం. మనకున్న service postal and DTDC service ఉంది. పోస్టల్ అయితే మాత్రం మీరు పక్కాగా చెప్పాల్సి వస్తుంది. పోస్టల్ అని మాత్రం కంపల్సరీ చెప్పాలి. లేదు అంటే డిటీడీసీకి పంపించేస్తాం, మళ్ళీ మీరు వెళ్ళి డిటీడీసీ ఆఫీస్లో తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా మీరు పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మెన్షన్ చేయండి. మేము అది నోట్ చేసుకుని మేము పోస్టల్కి పంపించడం జరుగుతుంది. ఓకేనా? అలాగే ఇన్ కేస్ పోస్టల్ది మీకు 10 వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే 100% వచ్చేస్తుందండి. ఇన్ కేస్ 99% వచ్చేస్తుంది. ఒక 1% రాలేదు అంటే మాత్రం మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, ఆ ప్యాక్ ఫోటో మీద ఒక డేట్ ఉంటుంది. అలాగే మీకు ఇది కూడా ఉంటుంది, ఏంటిది, ట్రాకింగ్ నెంబర్. ట్రాకింగ్ నెంబర్ ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు ఇచ్చేస్తారు. ఎట్లాగో మేము పంపించేది రూరల్ ఏరియాస్కే కాబట్టి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి మీకు కూడా ఈజీయే. 100% జరగదు. ఎక్కడన్నా ఒక 100 పార్సల్స్ పోస్టల్కి పంపిస్తే ఒకటి ఎప్పుడన్నా జరిగితే కనుక మీరు చేయాల్సింది అది. 10 వర్కింగ్ డేస్లోపు వచ్చేస్తుంది. రాలేదు అంటే ఒక్కసారి మెన్షన్ చేయండి. అది డిటీడీసీ అయితే కనుక 5 వర్కింగ్ డేస్. ఓకే, తప్పకుండా లైక్ కొట్టండి. Love you all. Thank you.